వచ్చింది, పెద్దోడికేమో కోపం వచ్చింది. ఉండాలి సారు సల్లంగా మీరు, పేదోడి కొంతే తమరు అయ్యారు.
ఓ మోసాలయ్యా, ఒక అమ్మఒడి గాని, ఒక చేయూత గాని, ఒక ఆసరా గాని, ఒక సున్నా వడ్డీ గాని, ఒక రైతు భరోసా గాని, ఒక ఈబీసీ నేస్తం గాని, ఓ జగనన్న చేదోడు గాని, ఓ మత్స్యకార భరోసా గాని, ఇలాంటి పథకాలన్నీ కూడా నువ్వు బచ్చా అని అంటా ఉన్నా మీ జగన్ చేసినప్పుడు నువ్వెందుకయ్యా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వెందుకయ్యా ఇలాంటిది ఒక్కటంటే ఒక్కటి కూడా చేయలేకపోయావు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.
నిలబడ్డాడు పేదవాడురా, అండాదండా జగను సారురా. నిలబడ్డాడు పేదవాడురా, అండాదండా జగను సారురా. పేదోడికేమో గొంతు వచ్చింది, పెద్దోడికేమో కోపం వచ్చింది. ఉండాలి సారు అల్లంగా మీరు, పేదోడి గొంతే తమరు అయ్యారు. నోటి మాటలేంటి చేసిన సాయం, ఆటికెళ్లే వరకు రుణపడిపోయాం.
Please subscribe Dot News.
అవ్వ అయ్యకేమో మందులిచ్చావు, తల్లి బిడ్డకేమో.